బయట పక్క First entrance.
Rarandoi Ammamma Intiki. ఈరోజు మాస శివరాత్రి లాస్ట్ సోమవారం కదా, దానికోసం అని చెప్పి అందుకని ఈరోజు మేము కోటప్ప కొండకు వచ్చామన్నమాట.
ఇక ఎక్కడ చూడండి,
అసలు ఎంత వైభవంగా ఉందో, రెండు కళ్ళు జాలటల్లా. మీరు చూడండి.
ఇదిగో నంది, ఎంత పెద్ద నందో చూడండి. ఆ నంది దగ్గర కూడా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దీపాలు. నంది భలే ఉంది. రారండి, ఈరోజు లాస్ట్ సోమవారం కాటాను కోటప్ప కొండకు పోటెత్తారు జనం. తిరునాళ్ళప్పుడు ఎంతమంది ఉంటారో అంతమంది ఉండారు. అసలు ఎక్కడ చూసినా జనమే జనం జనం జనం, కిటకిటలాడుతున్నారు చూడండి. ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ దీపాలు చూడండి. ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ దీపాలు. నేను కూడా అక్కడ లోపల పక్క వెలిగించాను, నేను చెల్లి. ఈ కొబ్బరి చిప్పలు చూడండి అట్టెండ పెట్టారు. ఇయే ఈ కొన్ని మురిగిపోయి అగో చూడండి నల్లగా అట్టుంటాయి కదా, ఇయే తీసుకొచ్చి కొబ్బరి నూనె పట్టించి అమ్ముతారు. శివుడు శివలింగం చూడండి ఎక్కడ చూసినా. ఇదే మా దీపం, ఇది చెల్లి.
కాదు,
ఇదే గర్భాలయం. క్యూలో నిలబడ్డారు చూడండి జనం. నంది చూడండి జనం క్యూలో. అసలు తిరునాళ్ళకి వచ్చినంత మంది వచ్చారు ఖచ్చితంగా, వేలల్లోనే. ఒక పెద్ద శివలింగం ఉంటుంది, డమరుకం త్రిశూలం, అటు ఇటు ఎటు చూసినా శివుడు కనపడతా ఉంటాడు. భలే సుందరంగా అసలు ఎంత సూపర్ ఉంటుంది అనుకుంటున్నారు. కోటప్ప కొండకు వస్తే అసలు రాబుద్దే కాదు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. ఇదే అసలుది ద్వారం. ఇదే ధ్వజస్తంభం, ధ్వజస్తంభం కాదు గాలి గోపురం. ఎక్కడ చూసినా జనం, ఇంతమంది జనాన్ని విడిగా వచ్చినప్పుడు నేను చూడలే. తిరునాళ్ళప్పుడు అయితే అసలు ఖాళీ ఉండదు అనుకో.
చూడండి వ్యూ అద్దరిపోయిద్ది. అదిగో ఆ చెట్ల మధ్యలో కనపడేది గొల్లబామ గుడి అంటారు. ఆమె పేరు Aananthavalli. మనకేదన్నా కోరికలు ఉంటే అక్కడ చెప్పుకుంటేనంట శివుడికి ఆయన చెప్పిద్దంట. ఆయన చెబితే మనకు కోరుకున్న కోరికలు తీరుస్తాడంట శివుడు. అసలు వ్యూ చూడండి అట్టుందో పైనుంచి. పార్కింగ్ అసలు ఖాళీ లేదు, జనం మామూలుగా లేరు. అమ్మో, దీపాలే దీపాలు, దీపాలే దీపాలు, ఎక్కడ పడితే అక్కడ జనం చూడండి ఒకసారి. అంత బైక్ పార్కింగ్, ఓ కనుచూపు మేర అక్కడి నుంచి ఇటేమన్నా కార్లు.